చాలా రోజుల తర్వాత నేను 2 పనులు చేశాను ఈరోజు. అది ఒకటి haircut. అస్సలు నాకు హెయిర్ కట్ అంటే అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. నాకు లాంగ్ హెయిర్ ఇష్టము. ఈరోజు కూడా అంతేం కట్ చేయలేదండి, జస్ట్ కింద ట్రిమ్ చేయించి బ్యాంగ్స్ పెట్టించాను అంతే. దానికే నేను చాలా ఎగ్జైట్ అవుతున్నా ఈరోజు. ఇది హెయిర్ కట్ దగ్గర నేను తన దగ్గరే ఐబ్రోస్ అవన్నీ చేపిస్తాను ఎప్పుడు. తను పంజాబీ. ఇది before my hair cut and ఇది నా ఆఫ్టర్ my hair cut. లెంత్లో పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి, జస్ట్ ఫ్రంట్ బ్యాంగ్స్ పెట్టించి కింద స్ప్లిట్ ఎండ్స్ తీపిచ్చాను అంతే. అండ్ ఇంకోటి కూడా చేశాను, అదే sarvapindi. చాలా రోజుల తర్వాత ఈ sarvapindi చేసుకున్నాను. ఈ రెసిపీ ఎప్పుడు చేసినా మా అమ్మమ్మే గుర్తొస్తుంది నాకు. ఈ రెసిపీకి బియ్యపిండిలో నానబెట్టిన శనగపప్పు, పెసరపప్పు, పల్లీలు, నువ్వులు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. దాంతోపాటు కారం, ఉప్పు అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అండ్ మీకు ఇలాంటి మెమరీస్ ఉన్నాయా మీ అమ్మమ్మతో? ఏదైనా రెసిపీ ఆర్ సంథింగ్ ఉంటే, ఎందుకు ఉండవండి, ఉంటే కింద షేర్ చేసేయండి. నేను ఈరోజు సోరకాయతో చేస్తున్నాను, అందుకే సోరకాయ సన్నగా తురిమి సోరకాయ వేసుకున్నాను. అండ్ ముందు దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ ఉల్లిగడ్డలు. ఇవి చాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరిగ్గా చూసుకొని నేనైతే హాట్ వాటర్ పోసుకొని కలుపుకున్నాను. కలిపిన తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఒక గిన్నెలో ఆయిల్, దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఒక 1 to 2 tea spoons పడుద్ది. వేసుకొని గిన్నెకి నీట్గా నేను చూపించినట్టు పెట్టేసుకోవాలి. అలా మొత్తం దీనికి బెస్ట్ ఏదన్నా ఐరన్ ఆర్ సమ్ అల్యూమినియం గిన్నె అయితే బెటరు, స్టీల్ది పనికిరాదు దీనికి. తర్వాత మధ్యలో హోల్స్ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఆ హోల్స్లో పెట్టుకుంటే క్రిస్పీగా వస్తుంది అక్కడ. అండ్ దీన్ని నీట్గా మూత పెట్టి ఉడికించాలి స్లో ఫ్లేమ్లో. అప్పుడే ఆ కింద క్రిస్పీనెస్గా పైన మెత్తగా వస్తుంది.
నేనైతే ఇలా లిడ్ పెట్టి చూడండి, మెల్లిగా ఉడుకుతుంది కదా, అలానే ఉడికించాలి దీన్ని. దీన్ని తిప్పడం అవసరం లేదు, జస్ట్ వన్ సైడ్ క్రిస్పీగా కాలితే సరిపోతుంది. sarvapindi ready. మీకు ఇలాంటి మెమొరీస్ ఉంటే మీ అమ్మమ్మతో కింద కమెంట్ చేయండి. అండ్ అలాగే Like అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.